ఇనాగ్రేట్ అవ్వబోతుంది ముందుగా అయితే తోరణీయులు అమర్ గారికి స్వాగతం సుస్వాగతం హార్ట్లీ వెల్కమ్ సో లేడీస్ అండ్ జెంట్మెన్ మన మేయర్ గారు రిబ్బన్ కటింగ్ తో షోరూమ్ ని ప్రారంభం పలుకుతారు అందరు గట్టిగా చప్పట్లతో లెట్స్ ఇనాగ్రేట్ అప్పటిసారి కూడా మలబార్ గోల్డెన్ డైమండ్ షోరూమ్

హృదయపూర్వకమైన పురుషులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే మన ప్రసాది కూడా కార్పొరేట్ మండి బిజినెస్ అండ్ గ్రూమింగ్ అన్ని మోడల్స్ ప్లేగో అన్ని మోడల్స్ చాలా బాగుంటాయి మా రిసర్స్ ఎవల్వాలిమెంట్ కమ్యూనిటీ సూపర్ అంటే సైన్స్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఐ యు ప్రాపర్ రీటెన్

అందరికీ నమస్కారం అండి మలబార్ గోల్డెన్ డైమండ్స్ మేడిపల్లి పిర్జాదిగూడలో మేము మా పద్నాలుగో షోరూమ్ని హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరిగింది మాకు ఆంధ్ర తెలంగాణలో ఇది థర్టీ నైన్త్ షోరూము తెలంగాణలో చూసుకుంటే ఇది ట్వంటీ సెకండ్ షోరూము మలబా గోల్డెన్ డైమండ్స్ ఈ బతుకమ్మ దివాళీ దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుకి గోల్డ్ జ్యువెలరీ అయితే రెండు వందల రీషియా రూబీ ఎంబ్రాయిడ్ జ్యువెలరీ అయితే మూడు వందల అలాగే మైండ్ డైమండ్ జ్యువెలరీ అయితే నాలుగు వందల మిలిగ్రామ్లు ఉచిత బంగారు నాణ్యాన్ని మేము అందించడం జరుగుతుంది అలాగే మలబార్ గోల్డెన్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము మా కూడా జరుగుతుందండి అందులో భాగంగానే ఈరోజు మేము ఈ మేడిపల్లి ఫిర్జాది కూడా ఈ షోరూం ప్రారంభించడం జరిగింది ఈ షోరూంలో అన్ని జ్యువెలరీ కస్టమర్స్ లవర్స్ని దృష్టిలో ఉంచుకొని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది అందులో మైండ్ డైమండ్ జ్యువెలరీ ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ అలాగే డివైన్ హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ పిల్లల కోసమని కిడ్స్ కోసమని స్టార్లెట్ జ్యువెలరీ జోల్ కలెక్షన్ ఇలా వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్తో అన్ని రకాల కస్టమర్స్ని దృష్టి ఉంచుకొని ఈ షోరూమ్ని మేము ప్రారంభించడం జరిగిందండి అలాగే మలబా గోల్డ్ అండ్ డైమండ్స్ పదకొండు వాగ్దానాలని ప్రతి జ్యువెలరీతో కూడా ఇస్తుందండి అందులో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ప్రతి జ్యువెలరీ కూడా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది డైమండ్ జ్యువెలరీ అయితే ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసుకొని ఐజీఐ జీఐ ధృవీవీకరించిన వజ్రాబాలను మాత్రమే మలబా గోల్డెన్ డైమల్స్లో అమ్ముతాము అలాగే మీరు చూసుకుంటే మలబా గోల్డెన్ అండ్ ఈ పదకొండో ప్రామిస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ మీరు ట్వంటీ టూ క్యారెట్ బంగారాన్ని తీసుకొచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ దొరుకుతుంది అలాగే మలబా గోల్డ్ డైమ్స్ ఉన్న జ్యువెలరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ మీకు ఎలా దొరుకుతుందండి సో మలబా గోల్డెన్ డైమండ్స్ తరఫున మరొకసారి మా మీడియా మిత్రులకి కుదగ్గా తెలుపుకుంటూ అలాగే మా కస్టమర్స్ అందరి కూడా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే కోరుకుంటూ సెలవు తీసుకుంటాం నా పేరు రాకేష్ కుమార్ అండి మార్కెటింగ్ హెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ